హలో, నేను మీ తిరుమల. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి, పిల్లలకి ఇంకా స్నాక్స్ అంతా హడావిడి అవుతుంది కదా. హెల్తీగా చేసుకుందాం ఇంట్లోనే. చూడండి, నేను ఒక కిలో సజ్జ సజ్జలు ఆడిచి పెట్టేశాను. అంటే నానబెట్టి కడిగి శుభ్రం చేసేసి ఆరబెట్టేసి మనం బియ్యం వేసుకుంటాం కదండి, అలా మిక్సీలో వేసేసుకుంటే రవ్వగా వస్తుంది. చూడండి అలా వచ్చింది కదా. దానికి మూడు కప్పులు సజ్జపిండి తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం పిండి వేశాను, నాలుగు యాలకులు, కొబ్బరి చిప్ప, కరెక్ట్గా రెండు కప్పులు బెల్లం సరిపోతుందండి. దీనికి ఎక్కువ స్వీట్ అయితే జావ అయిపోతుంది. అన్నీ కలిపేసాను. అలా బెల్లం బాగా మెత్తగా చేసుకుంటే కలిసిపోతుందండి బెల్లంలో. లేదు మీకు కలవలేదు అనుకుంటే బెల్లము ఆ పిండి రెండు కలిపి మిక్సీలో వేసి కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని అలా వన్ అవర్ నానబెట్టుకోవాలండి పిండిని. నానిన తర్వాత అది అలా వడల్లాగా వేసేసామంటే బాగా పొంగుతాయి. ఎంత నానితే అంత బాగా పొంగుతాయి అన్నమాట. చూడండి, సజ్జ వడలు రెడీ అయిపోయాయి కదా. సజ్జ బూరెలు, సజ్జ వడలు అంటాము. చూడండి ఎంత బాగా వచ్చాయో చూడ్డానికి కూడా. ఇవి మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చేయచ్చు. హెల్దీ కదా సజ్జ పిండి, బెల్లము. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి చాలా మంచిదంటండి. బ్లడ్ బాగా పడుతుందంట. ఇది పిల్లలకి తప్పకుండా, ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళు అందరూ తీసుకోవాల్సిన ఒక మిల్లెట్ ఇది. దీన్ని తరచుగా మనం ఆహారంలో వాడుకోవాలి. ఇవి స్వీటు సజ్జ బూరెలు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు హాట్ సజ్జ బూరెలు సేమ్ అలానే పిండి ప్రాసెస్ చేసుకున్నాం కదా. ఆ పిండి కొంచెం తీసుకొని ఒక స్పూను జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసేసి, ఆనియన్ సన్నగా తరిగి ఆనియన్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసాను. కలిపేసి దీనికి వాటర్ ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మనం నానబెట్టుకొని ఉన్నాం కదా, నానబెట్టి మిక్సీకి వేసిన సజ్జలు కదా. చూడండి అలా ఆనియన్స్ వేసేసి ప తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసి వాటర్ కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. కలిపి దీన్ని కూడా వన్ అవర్ అలా పక్కన పెట్టేస్తే బాగా పొంగుతాయి. అంటే ఇవి వడల్లాగే వస్తాయండి, అంతగా పొంగవు, అవి బెల్లంతో చేసినట్లు పొంగవు అనమాట. అలా కలిపేసి వడల్లాగా వేసేసుకున్నామంటే ఇవి టూ డేస్ వరకు నిలువ ఉంటాయి, ఎక్కువ రోజులు నిలువ ఉండవు. కానీ చాలా చాలా బాగుంటాయి. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచి మిల్లెట్ ఇది. మనల్ని ఇవాళ రేపు అన్నీ సజ్జలు, జొన్నలు, రాగులు ఇవన్నీ వాడుకోమంటున్నారు కదా. సజ్జలతో ఇలా స్వీట్గా హాట్గా రెండు చేసి పెట్టుకున్నారనుకోండి, ఇవి ఒక టూ డేస్ తినేసామంటే అవి టెన్ డేస్ వరకు నిలువ ఉంటాయి. చాలా బాగుంటాయి. అందరూ ట్రై చేసి తప్పకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఇది ఫుల్ ఫైబర్ ఉంటుందండి దీంట్లో.
బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుందంట, ఫుల్ ఫైబర్ ఉంటుంది. రోజు మోషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఇవి కానీ తింటే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేపేస్తుందంట. అంత హెల్త్కి మంచిదంట. గట్ హెల్త్ చాలా చాలా మంచిదంట. ఈ ఈ పాలులాగా వస్తాయి కదా, ఇవి సజ్జ పాలు అంటారు, అవి కూడా హెల్త్కి చాలా మంచిదంట. అందరూ తప్పకుండా ట్రై చేసి మన పాతకాలం వంటలు, మన పాతకాలం ఫుడ్డు తిని మన ఆరోగ్యాలు కాపాడుకుందామని మేము అన్నీ పాతకాలం వంటలే చేస్తున్నామండి. చూడండి, అలా కలిపేసిన తర్వాత నూనె పోసేసాను కదా, తట్టి అలా వడల్లాగా వేసేస్తే అయిపోతాయి. అందరూ ట్రై చేయండి. కరెక్ట్గా గంట, ఒక్క గంట మనం కేటాయించుకున్నామంటే టెన్ డేస్ వరకు వాడుకోవచ్చండి వీటిని. ఎంత మంచిది కదా, సజ్జలతో, జొన్నలతో, రాగులతో ఇలా చేసుకొని తింటూ ఉంటే. అందరూ తప్పక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, హెల్దీ ఫుడ్ తినండి, తినాలని నేను కోరుకుంటున్నాను. కొంచెం మన కోసం మనం కొంచెం టైం కేటాయించుకున్నామంటే హెల్దీగా చేసుకోవచ్చండి. ఆ షాపుల్లో కొనుక్కొచ్చుకున్నవన్నీ వాళ్ళు ఎప్పుడెప్పుడు చేసి పెడతారో మనకు తెలియదు, ఏ ఆయిల్స్ వాడతారో మనకు తెలియదు. వీటికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, ఇది చాలా హెల్త్ అసలు, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. చూడండి, పోసిన ఆయిల్ పోసినట్టే ఉంటుంది. తప్పక అందరు ట్రై చేయండి. మన ఆరోగ్యం మనం కాపాడుకుందాం. పిల్లలకి రాగానే లంచ్ బాక్స్లో రెండు వేసి పంపించిన రాగానే ఇవి రెండు ఇచ్చేసారనుకోండి, తినేస్తారు. ఒక హెల్త్. చూస్తున్నారు కదా ఎంత త్వరగా అయిపోతున్నాయో. రెండు పక్కల కాలిపోయిన తర్వాత తీసేసామంటే అవి బెల్లం కంటే ఇవి కొంచెం లేటుగా కాలుతాయి, అదొకటి గమనించుకోండి. ఎందుకంటే దీంట్లో ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ పచ్చి వేసాం కదా, అందుకని కొంచెం లేటుగా కాలుతాయి అన్నమాట. చూడండి, అలా గోల్డెన్ షేడ్ వచ్చేసాయి కదా. వచ్చిన తర్వాత కొంచెం ఆరనిచ్చి డబ్బాలో పెట్టుకున్నామంటే అంతే అండి. ఇవి three days, two days maximum ఉంటాయి, తర్వాత త్రీ డేస్ ఉంటాయి అంతే. అందరూ హ్యాపీగా చేసుకొని ఇంట్లోనే చేసుకొని పది రోజులకు ఒకసారి మన కోసం మనం ఒక గంట కేటాయించుకోలేమా? చూడండి, ఇలా చేసి పెట్టుకున్నామంటే హెల్తీగా పిల్లలకు పెట్టచ్చు, మనము తినొచ్చు. చూడండి, తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్లో పెట్టండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి కదా స్వీట్ సద్దబూరెలు, హాట్ సద్దబూరెలు. అందరూ ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ పెట్టండి. తప్పక తినండి, అందరూ హెల్తీగా ఉండండి. మన ఆరోగ్యమే మనకి. Thank you, thank you very much.